అయితే మనం శ్రీదేవంగా సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు ఏంటంటే ఒక అంత హ్యాండ్లూమ్ లవర్స్కి ఒక మంచి వీడియో అని చెప్పుకోవచ్చండి. ఈ రోజు వచ్చేసి అన్నీ కూడా కాటన్ అండి. అసలు ఎంత స్టాక్ తీసుకొచ్చారో, ఎన్ని రకాలు తీసుకొచ్చారో, ఎన్ని డిజైన్స్ తీసుకొచ్చారో చెప్పలేనండి. ఇవి మీకు కనిపించేది ఒక లేయర్ అండి, దీని కింద ఇంకొక లేయర్ ఉంది, దాని కింద ఇంకొక లేయర్ ఉంది, అలాగా 5-6 లేయర్స్ కింద వేశారండి శారీస్. సో ఫుల్ వీడియోలో అయితే మీకు అన్నీ కూడా డీటెయిల్గా చూపిస్తారు. ఇక్కడ మీకు ఒక మంచి అవకాశం ఏంటంటేనండి, సింగిల్ శారీ తీసుకుంటే 500 అండి. అంటే 1 2 3 4 తీసుకుంటే మీకు ఈచ్ శారీ 500 పడుతుంది. అదే మీరు 5 అబౌవ్ తీసుకున్నారనుకోండి, ఎనీ 5 శారీస్ పర్చేస్ చేసుకుంటే మీకు 20% డిస్కౌంట్ అండి. జస్ట్ 2000కి 5 శారీస్ వచ్చేస్తాయి. సింగిల్ శారీ తీసుకుంటే 500, 2 3 4 తీసుకున్నా కూడా ఈచ్ శారీ 500 పడుతుంది. సో ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఫుల్ వీడియోలో మనం ఏంటంటే ప్రతిదీ ఇలాగా మనము శారీ పెట్టినప్పుడు వీడియో ఉంటుంది కదా, మీరు ఏదైనా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేస్తే ఆ శారీ మీకు ఈజీగా దొరుకుతుంది. లేదు మాకు ఎనీ 5 శారీస్ పంపించండి అంటే సార్ ఏదో ఒక 5 శారీస్ లైట్ కలర్స్ డార్క్ కలర్స్ అని చెప్తే అవి మీకు పంపించేస్తారు. లేదు షాప్కి వచ్చి పర్చేస్ చేసుకుంటాం అంటే కూడా వీలైనంత తొందరగా వచ్చి పర్చేస్ చేసుకోండి. స్టాక్ చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతుంది కాబట్టి ఇన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది. సో ఒకవేళ ఫుల్ వీడియో చూసి నచ్చినట్టయితే వెంటనే పర్చేస్ చేసుకోండి.